ఏంటి ఈ చలికాలంలో వేడి వేడిగా egg biryani చేసుకుని తినండి, చాలా టేస్టీగా వచ్చిందండి. నేనైతే సింపుల్ వేలో చూపిస్తున్నాను, పులావ్ టైప్లో చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. అల్లం వెల్లుల్లిపాయలు ఇంకా హోల్ గరం మసాలా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలను కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ముకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌనిష్ కానివ్వాలి. అది కొంచెం ఫ్రై అయిపోయింది కదా, అందులో అయితే మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించుకోవాలి ఆయిల్ పైకి వచ్చేంత వరకు. ఇప్పుడైతే ఇందులో పసుపు, ధనియా పౌడర్, కారం వేసి బాగా మగ్గించుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొత్తిమీర వేసి బాగా మగ్గించుకోవాలి. ఇది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందులో అయితే మనం రెండు మూడు స్పూన్ల పెరుగు వేసి బాగా కలిపేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ పెట్టుకోవాలి, ఎందుకంటే పెరుగు విరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ఒక కప్ రైస్కి టూ కప్స్ వాటర్ పోసుకోవాలి. నేను నార్మల్ రైసే వేసుకుంటున్నాను, ఇంకా బాస్మతి అయితే వన్ అండ్ హాఫ్ కప్పే వేసుకోవాలి. ఇప్పుడైతే సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. మూడు బంగాళాదుంపలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. బంగాళాదుంపలు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మీరైతే ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ కానీ పెట్టాం కదా, అందులో అయితే ఒక చెక్క నిమ్మరసం పిండుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ అయితే బాయిలింగ్కి వచ్చిన తర్వాత మనం వేసుకోవాలి. దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇవి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే మనం ఒక టెన్ మినిట్స్ ఉడికించినట్లయితే రైస్ అంతా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్లో అయితే నెయ్యి, కొత్తిమీర వేసుకుంటే మన egg pulao రెడీ అయిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని అయితే నాకు ఇలాగే ఇస్తుండండి. ఇంకో వీడియో కలుసుకుందాం. Bye bye.